హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈరోజు లక్షవారం, మా ఆయన పీతలు తీసుకుని వచ్చారు, ఇంకా అది చెయ్యాలి. పనంతా అయిపోయింది, ఒక వంట ఒకటే అవ్వాలి. ఇంకా అన్నం వండాను. ఈరోజు చూసారా, బొగ్గాడు వీడియో పెట్టాడు కిట్టుగాడు. అదేటది వీడియో పెట్టి ఆడ పాతిల్లు చూపించాడు.
మమ్మల్ని ఎలా తిట్టారో మా కస్టమర్లు, లైవ్ మొత్తం లాస్ట్లో అటాచ్ చేసింటారా మీరు వినండి.
ముష్టి వెధవా, పాతిల్లు మనీ ప్లాంట్ ఎలా ఉండాలో అలానే ఉంది.
కస్టమర్ మాకు కాల్ చేసి మీ అడ్రస్ తీసుకుని లైవ్ పెట్టారు భయ్యా.
మళ్ళీ ఏమో అవేంటవి,
అకౌంట్ మీరు అడిగినట్టే seven K G full layer cake, white and red combination, red and white flowers పెట్టించాం కదా అని అంటే, లేదండి మీరు కేక్ పంపించారు కానీ నాకు కేక్ రాలేదండి.
money plant ఎలా ఉందో అలానే ఉంది, ఇల్లు ఎలా ఉందో అలానే ఉంది, ఏది కూడా చెక్కు చెదరలేదు. కానీ మనకి ఎక్కువ చూపించలేదు చూసారా, జస్ట్ ఇంట్లోంచి బయలుదేరింది చిన్న ముక్కు చూపించాడు.
అదేంటి మీరు ఓకే అంటారు, కేక్ పంపించారు, కేక్ రాలేకపోవడం ఏంటంటే అంటే, నథింగ్ యాక్చువల్లీ అందరికీ కేక్ నచ్చిందండి, కానీ నాకైతే కేక్ రాలేదు అన్నారు.
ఆ తమ్నేల్ ఏమని పెట్టాడు, అదేంటది మా ఇల్లు మాకు వస్తుందని మేము అనుకోలేదు అనేసి పెట్టాడు. అసలు ఆడి ఇల్లు కోసం చూపే చూపించలేదండి. ఎంత అబద్ధం ఆడుతున్నాడో చూడండి, ఎంత అబద్ధాలు ఆడుతున్నాడో వేస్ట్ గాడు అసలు. ఆడు ఏదో ప్లాన్ అండి, ఇది గట్టి ప్లానే ఉంది. అంటే ఒక ఇంట్లోని సామాన్లు గట్టాన్ని పెట్టేసి వీడియోస్ చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇల్లు మాత్రం అలానే ఉంది. ఎందుకంటే ఇల్లు వదిలేరు అని అంటే ఎంత దారుణంగా ఉంటుంది ఇల్లు, మొత్తం బూజు పట్టిపోయి దుమ్ము పట్టిపోయి అలా ఉంటుంది. అలాంటి ఇల్లు ఏం అవ్వలేదు, చాలా నీట్గా. మనీ ప్లాంట్ చూసారు ఎంత నీట్గా ఉందో. వీడు చేసే అబద్ధాలు, వీడు చేసే వేషాలు అసలు చూసి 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 జనాలకి పిచ్చెక్కిపోతుంది అసలు. బాబ్బా వీడు ఎంతకైనా తెగిస్తాడండి, ఎంతకైనా తెగిస్తాడు. ఎందుకంటే వీడు ఇల్లే వదిలేసి ఈ వీడియోల కోసమని వేరే ఇంటికి వెళ్ళాడు అని అంటే మాత్రం వీడు ఎంతకైనా తెగిస్తాడు, నిజంగా చెప్తున్నాను. వీడికి మరి ఇంకా మేము కూడా చేసి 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 అలిసిపోయాం, నిజంగానే చెప్తున్నాను.